హలో అండి, welcome to our channel Indu'sWorld. ఇంకొక మంచి రైస్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. Mushroom rice same fried rice pattern లాగానే ఉంటుంది, కానీ చిన్న చిన్న మార్పులతోటి డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ముందుగా అయితే ఫ్రెష్గా తెచ్చుకున్న మష్రూమ్స్ని నీట్గా శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఈ రెసిపీని కూడా రైస్ కుక్కర్లో చేస్తున్నాను. ఏంటి రైస్ కుక్కర్ మీద యుద్ధం జరుగుతుందా అనుకోకండి. రైస్కి సంబంధించిన స్పెషల్ రెసిపీస్ అన్నీ నేను రైస్ కుక్కర్లోనే చేస్తాను, త్వరగా అండ్ టేస్టీగా ఉంటాయని. రైస్ కూడా కుక్ చేసుకొని పెట్టేసుకున్నాను ఆల్రెడీ. సో గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాతకి ఆయిల్ వేసుకొని జీలకర్ర వేస్తున్నాను. నేను బగారా సామాన్లు ఏం వేయాలనుకోవట్లేదు ఇప్పుడు, ఇలా కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాతకి కరివేపాకు ఉంటే వేసుకోండి, నేనైతే వేయట్లేదు ప్రస్తుతానికి, నాకు అవైలబుల్గా లేదు. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాతకి కొంచెం సాల్ట్ వేయండి. మనకి ఉల్లిగడ్డ ముక్కలు త్వరగా కుక్ అయిపోతాయి అండ్ సాఫ్ట్గా త్వరగా అయిపోతాయి అన్నమాట. అది ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అప్పటికప్పుడు దంచుకుంది వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా కలుపుకున్న తర్వాతకి ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసి బాగా కలిపేసుకోండి. ఒక కాసేపు కలుపుకున్న తర్వాతకి ఇందులో ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. ఇందాక పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. నేను కొంచెం కారము, పసుపు, సాల్ట్, ధనియా పౌడరు, గరం మసాలా అన్నీ వేసుకొని మసాలాలు మాడకముందే బాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేశాను. మనకి ఇక్కడ ఈ మష్రూమ్కి మూత పెట్టిన వెంటనే వాటర్ ఫామ్ అయిపోతాయి అన్నమాట. పర్టికులర్గా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఒక్కసారి వన్ మినిట్ అవుతే చాలు, చక్కగా వచ్చేస్తాయి వాటర్. చూడండి ఎలా ఫామ్ అయిపోయాయో. ఆ వాటర్ తోటి బాగా కుక్ అయిపోతుంది అనమాట. దీన్ని కంప్లీట్గా కుక్ చేయకండి, మనం ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కాబట్టి ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇందాక ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ కూడా ఉంది కదా, ఇప్పుడు ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను. మష్రూమ్స్కి కాంబినేషన్లో మిరియాల పౌడర్ చాలా చాలా బాగుంటుంది ఈ మష్రూమ్ రైస్లో. తప్పకుండా వేయండి, అస్సలు స్కిప్ చేయకండి. అప్పటికప్పుడు దంచుకున్నదైతే వేసుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని బాగా కలిపేసుకోండి. మీరు స్టవ్ మీద వండుతున్నట్టయితే హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోండి. సో దీన్ని వేడి వేడిగా తినండి, సూపర్గా ఉంటుంది. అండ్ ఈ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.